నమస్కారం, నేను మీ స్వీయా వర్మ. అరుణాచలం వెళ్ళేవారు తప్పకుండా పాటించవలసిన నియమాలు. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేవారు ఎక్కడి నుంచి మొదలు పెడతారో అక్కడికి చేరుకోవటంతోనే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. రాజగోపురం దగ్గర నుండి నడక మొదలుపెట్టి తిరిగి అక్కడి చేరుకోవటం ఈ ప్రదక్షిణ పూర్తవుతుందని భావించకండి. మీరు ఎక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టినా ఖచ్చితంగా అక్కడ ఒక వినాయకుడి గుడి అయినా ఉంటుంది. అక్కడ స్వామికి నమస్కరించి మొదలు పెట్టవచ్చు. గిరి ప్రదక్షిణ అనేది ఖచ్చితంగా ఎడమ వైపున మాత్రమే చెయ్యాలి. కుడివైపున కరుణగిరికి దగ్గరలో ఉండే కుడి మార్గంలో సూక్ష్మ రూపంలో యోగులు, సిద్ధులు, దేవతలు ప్రదక్షిణలు చేస్తారట. అందువలన కుడివైపున ప్రదక్షిణ చెయ్యరాదు. అరుణాచలం వెళ్ళే ప్రతి వారు ఖచ్చితంగా పది రూపాయల నోట్లు వీలైనంత ఎక్కువ తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ప్రతి ఆలయంలో పది రూపాయలు దక్షిణగా వేసిన ప్రతి భక్తునికి విభూది ప్యాకెట్లు ఖచ్చితంగా ఇస్తారు. దర్శనానికి గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు రెండు చిన్న చిన్న డబ్బాలను తీసుకుని వెళ్ళండి. ప్రతి ఆలయంలో ఇచ్చే విభూది ఆ చిన్న డబ్బాలలో తీసుకోవచ్చు. ఎముకలు అరిగిపోయిన వారు యమలింగం దగ్గర ఇచ్చే విభూది ఔషధంగా తీసుకుంటే దాని ఫలితం అమోఘమని చెబుతూ ఉంటారు. నైరుతి లింగం దగ్గర మంత్ర సాధన చేసుకునేవారు ఖచ్చితంగా అక్కడ జపం చేసుకుంటే వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది. ఏ మంత్రము లేని వారు పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవచ్చు. ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు గాని మధ్యలో గాని ఎక్కువ ఆహారం తీసుకుని మొదలు పెట్టవద్దు. భుక్తాయాసం వలన అడుగులు ముందుకు పడవు అని గుర్తుంచుకోండి. ఖాళీ కడుపుతో చేసే గిరి ప్రదక్షిణ వేగవంతంగా ఉంటుంది. సమూహంగా గిరి ప్రదక్షిణ చేసే కంటే ఏకాంతంగా చేసే గిరి ప్రదక్షిణ చాలా ప్రశాంతంగా, అద్భుతంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే సందర్భంలో ఎక్కువసార్లు కూర్చోవడం వలన నరాలు పట్టి నడక వేగం తగ్గిపోతుంది. మ్యాక్సిమం కూర్చోకుండా నిలబడి గాని తప్పనిసరి పరిస్థితుల్లో బెంచ్పై పడుకోండి. కూర్చోవటం అన్నా చాలా ఇబ్బందులు ఉంటాయి. కరోనా అనంతరం కొబ్బరికాయలు పట్టుకుని దర్శనానికి వెళ్ళేవారు కరోనా అనంతరం కొబ్బరికాయలు పట్టుకుని దర్శనానికి వెళ్ళేవారు అరుణాచలేశ్వరుని దర్శన అనంతరం బయటకు వచ్చిన తరువాత ఎడమవైపు కార్నర్లో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అక్కడ మీరు ఇచ్చిన కొబ్బరికాయలు కొట్టి గోత్రనామాలు చదివి విభూది ప్రసాదంగా ఇస్తారు. లేకపోతే అక్కడ ఖచ్చితంగా మీ గోత్రనామాలు చదవరు. ఆలయ ప్రాంగణంలోకి మనం అడుగుపెట్టిన తరువాత ఎడమవైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. కొంచెం ముందుకు వెళ్ళిన తరువాత పెద్ద పెద్ద పిల్లర్లతో అతిపెద్ద మండపం ఉంటుంది. ఆ మండపం పైకి వెళ్ళి కొంచెం ముందుకు వెళితే పాతాళలింగం ఉంటుంది. రమణ మహర్షి వారు అక్కడే తపస్సు చేశారు. రాజగోపురానికి కుడివైపున ఆనుకుని ఒక పెద్ద స్టేజ్ లాగా ఉంటుంది. అది అరుణాచలేశ్వరుడి ఆస్థాన ఏనుగు బృందావనం. ఉత్తరం వైపు ఉండే ప్రధాన గోపురం నుంచి ఒక్కసారి వెళ్ళి రావాలని శాస్త్రం. అది ఇది మహాభక్తురాలైన అమ్మాని అమ్మనని ఆవిడ కట్టించిన గోపురం.
రెండవ ప్రకారానికి ఎడమవైపున అతిపెద్ద కాలభైరవుని విగ్రహం గల ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. అదే ప్రాంగణంలో కుడివైపున మారేడు చెట్టు ఉండి దాని కింద రాతితో చెక్కిన అతిపెద్ద త్రిశూలం ఉంటుంది. ఎంత అద్భుతమో కదా! అమ్మవారి ఆలయంలో కూడా పది రూపాయలు దక్షిణగా వేస్తే అమ్మవారి కుంకుమ ప్రసాదంగా ఇస్తారు. అగ్నిలింగానికి రమణ మహర్షి ఆశ్రమానికి మధ్య దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం, అత్యంత శక్తివంతమైన విగ్రహం. అరుణాచల శివుణ్ణి దక్షిణామూర్తి స్వరూపంగా కొలుస్తారు. ఒకవేళ మీరు గురువారం రోజున అక్కడ ఉంటే ఖచ్చితంగా దీపం వెలిగించండి. రూపాయలకు శనగల దండ అమ్ముతారు. మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే శనగల దండలను స్వామివారికి సమర్పించండి. అది స్వామివారి మీద వేస్తారు. శివ సన్నిధి రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు తిరిగితే రామ్ సూరత్ బాబా ఆశ్రమం ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. రమణ మహర్షి వారి ఆశ్రమంలోకి వలె ఇక్కడ కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజనం ఉచితంగా పెడతారు. విదేశీయులు కూడా సామాన్యులతో పాటు లైన్లో ఉండి ప్రసాదం స్వీకరిస్తారు. ఒక్కసారి అక్కడ ప్రసాదం స్వీకరించండి. ఆడి అన్నామలైకి దగ్గరలో అర్ధనారీశ్వర టెంపుల్ వెనుక మన తెలుగువారి ఆశ్రమం అన్నపూర్ణాదేవి ఆశ్రమం ఉంది. ఇక్కడ పెట్టి భోజనం ఒక్కసారైనా ఖచ్చితంగా తిని తీరాల్సిందే. అన్నపూర్ణమ్మ ప్రసాదం కదా, అద్భుతంగా ఉంటుంది. మన తెలుగు వారిది కదా, ఆదరణ ఎక్కువ. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీటిని దర్శించండి. అరుణాచలేశ్వరుడి అనుగ్రహం పొందండి. నమస్కారం.